హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు అయితే ఇది సండే బ్లాగ్ అండి. ఏం లేదు, సండే రోజు అయితే రోజు స్పెషల్ ఉంటుంది కదా. మ్యాక్సిమం సండే రోజు అయితే నేనైతే చాలా రోజుల తర్వాత అయితే అలసంద వడ అయితే చేస్తున్నాను. ఎన్నిసార్లు షాప్కి వెళ్ళినా అలసందలు అయితే చిక్కలేదు, ఫైనల్గా అయితే చిక్కినాయి. ఇంకా తెచ్చేసి వడలు చేసుకుందాం సండే రోజు అని అయితే అలా మార్నింగ్ మార్నింగే లేచి ఫస్ట్ అయితే నానబెడుతున్నా. ఇంకా మా కన్నయ్య అయితే లేచేసిండు నాతో పాటే. వాడు నన్ను వదిలి అస్సలు ఉండలేడు, లేచినమ్మంటే నేనే కావాలి అంటాడు నిద్ర లేవగానే. వాని కోసం అయితే ఒక పక్క ఇంకా పాలు అయితే వేడి చేస్తూ ఉన్నాం. పాలు చేసే వరకు అయితే వాడు ఎప్పుడు గ్యాస్ పైన బండి మీద ఎక్కి కూర్చుంటా అని అంటా అంటాడు. ఇంకా అలా వాడిని ఎక్కించి అయితే నా పనులు అయితే సగం పూర్తి చేసుకుంటూ ఉంటాను. ఇంకా మార్నింగ్ టిఫిన్గా అయితే ఉప్మా చేద్దాం. చాలా రోజుల తర్వాత అయితే ఉప్మా కూడా చేస్తున్నా. సండేనే మ్యాక్సిమం ఉప్మా చేస్తా, ఎందుకంటే మామూలు టైంలో అయితే తినరు, సండే అయితే కంపల్సరీ తింటారు, ఇంట్లో ఉంటారు కాబట్టి. అలా వాడిని అలా కూర్చోబెట్టి వాడు ఏ ఒక వస్తువులు పడేస్తూ ఉంటాడు. నేనైతే నా పని చేసుకుంటా ఉంటా. అమ్ములు కూడా మంచిగా అయితే నిద్రపోతూ ఉంది. తనైతే ఎక్కువ డిస్టర్బ్ చేయదు, కానీ మా కన్నయ్య బాగా డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా కూర్చోబెడితే వాడైతే సైలెంట్గా ఉంటాడు. నేనైతే ఉప్మాలోకి అయితే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయితే తరిగేస్తూ ఉన్నా. ఇంకా అలా సండే అయితే అలా మార్నింగ్ అయితే అలా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. దీనికి తోడు మళ్ళీ మామూలుగా అయితే బ్రెడ్ జామ్ కావాలంటే తనకు కూడా ఉప్మా చేసిన తర్వాత అయితే బ్రెడ్ జామ్ కూడా చేస్తూ ఉన్నా. ఉప్మా రవ్వ అయితే మన సైడ్ చిక్కినట్టు కొంచెం దొడ్డు రవ్వ అయితే చిక్కదు, ఇది బొంబాయి రవ్వ సామితే ఉంటుంది, ఇదే మ్యాక్సిమం చిక్కుద్ది, అందుకని ఇదే చేసుకోవాలి. దీని కాంబినేషన్లో అయితే చట్నీ చేసేస్తా. మామూలుగా అయితే ఇష్టమైన బ్రెడ్ జామ్. అలా ఇంకా టిఫిన్ అయితే చేసిన తర్వాత అయితే కాసేపు మార్కెట్కి వెళ్ళి మామిడికాయలన్నా తెచ్చుకుందాం, చాలా రోజులు అయిందని నేను పిల్లలతో కలిసి హస్బెండ్తో కలిసి అయితే మార్కెట్కి అయితే వెళ్ళిపోయాం. మామిడికాయలు కూడా చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా వచ్చినాయి. 60 రూపీస్ పర్ కేజీ తగ్గినాయి. నేను ఇంటికి వచ్చేటరకు అయితే ఇంకా అలసందలు కూడా బాగా నానిపోయినాయి. ఇంకా అవి తీసుకొని శుభ్రం చేసుకొని నేనైతే ఇలా సింపుల్ వేలో అయితే చేసుకుంటా. కొంతమంది వాటిని మిక్సీ పట్టేసి అయితే చేస్తారు, కానీ నేను ఇవే అలసందలే వేసేస్తాను పట్టివ్వకుండా. ఇంకా అలా అవి నానిన తర్వాత అలా మిక్సీలోకి అయితే వేసేసి దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం అల్లము, కొత్తిమీర తరుగు అయితే వేసేస్తాను. ఉప్పు కూడా కలుపుతాను దాంట్లోనే. మరీ సాఫ్ట్గా కాకుండా మరీ బరక బరకగా కాకుండా మీడియంలో అయితే మిక్సీకి అయితే పట్టేస్తాను. అలానే అయితే కదా తినబుద్ధి అయ్యేదని. కరుం కరుం అంటా ఉంటే మరి సాఫ్ట్గా పట్టేస్తే నూనె కూడా ఎక్కువ తాగేస్తుందని కొంచెం లైట్గా పట్టి పట్టినట్టయితే పట్టేస్తాను మిక్సీ. అలా చూడండి అలా ఉండిద్ది. నేనైతే మ్యాక్సిమం అలానే పడతా ఇంట్లో అయితే వడలు చేసేటప్పుడు.
అలా మొత్తం అయితే కలిపి పెట్టేసి కాసేపు అయితే నానబెడదామని అలా వదిలేస్తాను. ఇంకా అంతలోకి మా హస్బెండ్ అయితే మా అమ్మలకి ఇంకా స్కూల్కి కూడా వెళ్ళనికైతే ఇంకా ఓపెనింగ్ కూడా వచ్చేసింది, స్కూల్ ఓపెన్ చేస్తారు. అందుకే తన బుక్స్కి అయితే అట్టలేసి తనతోటి మిగిలిపోయిన హోంవర్క్ అయితే రాయిస్తూ ఉన్నాడు. తనైతే రాయనంటా ఉంది. నేను కూడా చెప్తున్నా, అమ్ము రాయనాన్న మేడం కొడుతుంది అంటే కొంచెం కొంచెం మొదలు పెట్టేది, సగం రాస్తుంది సగం వదిలేస్తుంది. ఇంకా ఎప్పుడు ఆటలు ఆటలు అంటూనే ఉంటుంది. అందుకు నవ్వుతూ ఉన్నాడు మా హస్బెండ్ కూడా అమ్ములు చేసే చేష్టాలకు. ఫైనల్గా అయితే తన బుక్స్ కూడా అట్టలు ఇద్దామని మొత్తం అయితే ఇస్తారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు చెప్పిన కలర్స్ వేయాలి, మ్యాథ్స్కి ఒక కలర్, హిందీకి ఒక కలర్, ఇంగ్లీష్కి ఒక కలర్. నేనైతే ఏదంటే అది అనుకున్నా, కానీ వాళ్ళే మనకు లిస్ట్లో అయితే పంపిస్తారు వాట్సాప్లో. మ్యాథ్స్కి అయితే ఎల్లో వేయాలి, ఇంగ్లీష్కి అయితే బ్లూ వేయాలి, హిందీకి అయితే పింక్ వేయాలి. అలా అలా తనైతే తను పని చేసుకుంటా ఉండ్రు. ఇంకా నేను కూడా డిస్టర్బ్ ఎందుకు చేయడం అని మా కన్నయ్య కూడా మంచిగా నిద్రపోతుండు కదా అని మళ్ళీ వంట రూమ్లోకి వచ్చి మధ్యాహ్నానికి అయితే భోజనం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. అలా ఫస్ట్ అయితే చికెన్ అంతా శుభ్రం చేసి chicken curry చేద్దాం, వడల కాంబినేషన్ బాగుంటుంది కదా అని చికెన్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అమ్ములైతే పిలుస్తా ఉంది, మమ్మీ నా దగ్గర కూర్చో, డాడీ వేసేవి చూసి నేర్చుకో అని చెప్తా ఉంది. సర్లే అమ్మ తర్వాత నేర్చుకుంటా అనుకుంటా ఉన్నా. ఇంకా chicken curry అయితే మ్యాక్సిమం పక్కన పెట్టేసి వండేసిన. ఇంకా తర్వాత వేడివేడిగా అయితే వడలు అయితే వేస్తూ ఉన్నా. చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి వడలు అవి. అలసంద వడలు మాకు చాలా బాగా ఇష్టము. అలా నేను వడలు ఒక పక్క అయితే చికెన్ కూడా చేసేసిన. ఇంకా దాని కాంబినేషన్లో మళ్ళీ బిర్యానీ కూడా చేద్దామని బిర్యానీ కూడా అయితే పెట్టేసిన. మామూలుగా పిండి వంటలు అయితే మ్యాక్సిమం వడలే ఎక్కువ చేసుకుంటాం. ఈ బజ్జీలు బోండాలు అయితే చాలా తక్కువ చేసుకుంటాను నేనైతే. ఎప్పుడంటే అప్పుడు కావాలంటే వడలే మాకు బాగా ఇష్టం. వడలు అయితేనే మ్యాక్సిమం మా ఇంట్లో కూడా మంచిగా తింటారు పిల్లలు అనేది. వడలు అయితే బాగా చేసుకుంటూ ఉంటాం. అందులో చికెన్ కాంబినేషన్లో వడలు కాబట్టి చాలా బాగుంటాయి. టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటాయి, చాలా బాగా వచ్చాయి. అలా చూసారు కదా, చాలా సింపుల్గా అయితే నేను వడలు అయితే చేసేస్తాను. వడలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా దాని పక్కనే బిర్యానీ కూడా అయితే చేసేసిన.
స్పెషల్ వేడి వేడి బిర్యానీ, చాలా ఇష్టం.
చాలా రోజుల తర్వాత అయితే ఈ మధ్యకాలంలో చేయలే.
ఇది ఫిష్ ఫ్రై,
ఇంకా మా కన్నయ్యకి అయితే 2-3 ఫిష్లు అలా ఫ్రై చేసేసాను. ఇంకా వడలు దాని కాంబినేషన్లో chicken curry. ఈ సండే అయితే ఫుల్గా ఇష్టమైన వంటలే చేసిన మా ఆయనకు.
ఇక్కడ అయితే chicken కర్రీ పులుసు ఇంకా కలిపేస్తాం.
ఇంకా ఆయన అయితే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్దురండి అంటే, అంతకుముందే వాళ్ళు బుక్స్ అవి వేశారు కదా, వాటి ఇల్లంతా అయితే అలా గబ్బు గబ్బు పట్టించేసిండ్రు.
ఇదైతే
నాకేం సంబంధం లేదన్నట్టు. మళ్ళీ అదంతా క్లీన్ చేసే అయితే చాలా టైం పట్టేసింది. మా పిల్లలు కూడా మంచిగా అయితే టీవీ చూస్తూ ఉన్నారు.
Subscribe.
బాబా చాలా రోజుల తర్వాత చికెన్ వడ చేసిన, టేస్ట్ చెప్పు. అమ్మ ఎల్లుంది నాన్న నీకన్నా?
బాగుంది.
అమ్మ అప్పుడే తిన్నావా?
డాడీ, చిక్కి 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 చిక్కి.
బాగుందా బావా?
చాలా బాగా చేసినావు తల్లి, సూపర్.
బాగా చేసిందా? ఇంకా చిక్కి కావాలా కన్నా? సరే చేస్తాను. చాలా రోజుల తర్వాత అయితే వడ చికెన్ టేస్ట్ చేస్తున్నా.
వడ చికెన్ చాలా రోజులు అయింది కదా.
ఎప్పుడు బిర్యానీ చేసుకుంటాం, ఈసారి వడ చికెన్.
ఉల్లిపాయలు నమ్ముకుంటే.
బాగుందా? ఇలా అయితే మా ఆయన ఇంట్లో ఉన్నప్పుడు మా ఫ్యామిలీ అయితే ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తూ టైంపాస్ అయితే అవుతుందండి. ఇంతే అండి వీడియో అయితే మీకు గిట్టగా నచ్చినట్లయితే Subscribe చేయండి, అలాగే లైక్ కూడా షేర్ కూడా చేయండి. అందరికైతే బాయ్ బాయ్.